అశ్వతరునికి సరస్వతి సంగీత విద్యా పాండిత్యాన్ని ప్రసాదించడం. ఓ నాగవంశ ప్రదీపక అశ్వతర రాజశ్రేష్ఠ, నీ కోరిక ఏదైనా తీర్చెదను అనగానే అశ్వతరుడు, తల్లి, పూర్వం నా సోదరుడైన కంబలుడు అని పేరుగల నాగుడు నాకు ఎల్లవేళలా సహాయుడై ఉండెను. అట్లే నీవు కూడా ఎల్లప్పుడూ నాకు సహాయురాలుగా ఉండి నా సోదరుడైన కంబలుని తెచ్చి నాకు ఇమ్ము. మా ఇద్దరికీ సమానంగా సంగీత విద్య నేర్పుము అని పలకగా సరస్వతి, ఓ రాజా, గ్రామరాగములందు సప్తస్వరములతో కూడినవి సప్తగీతములు, మూర్ఛము, తాళములు 21 గానమునందు భేదగతులనేవి అపారముగా ఉన్నవి. అవన్నింటినీ నీకు క్రమంగా తెలియనట్లు చేయుదురు. కంబలుడు కూడా నీకు సహాయుడుగా ఉండును. త్రిలోకములయందు మీతో సమానమైన సంగీత విద్వాంసులు ఉండబోరని చెప్పి సరస్వతీదేవి మాయమైంది. అశ్వతరుడు కంబలుడు సాటిలేని గాన విద్యా పండితులుగా తయారై కైలాస పర్వతానికి వెళ్ళినారు. అక్కడ మందారవన పర్వతమందు మునీశ్వరుల చేత సేవించబడుతున్న పరమేశ్వరుని అశ్వతర కంబలుడు దర్శించుకుని నమస్కరించి తమ సంగీత పాండిత్య ప్రకర్షతో ఆ పరమశివుని అనేక విధాలుగా స్తుతించారు. అట్లే వారిద్దరూ కైలాస పర్వతం నందుండి ప్రతినిత్యం తమ తమ సంగీత విద్య చేత శివుని స్తుతించుచుండిరి. ఒకరోజు పరమశివుడు సంతోషంతో వారిద్దరినీ చూసి ఇట్లు పలికినాడు. ఓ నాగవంశ ప్రదీపకులారా, మీ కోరికలను తెలిపినచో నేను తప్పక వాటిని తీర్చెదను అని పలకగా అశ్వతరుడు నమస్కరించి, దేవా, మా కోరిక తీర్చదలిస్తే చెప్పెదను వినుము. కువలయాశ్వుడని రాకుమారుని యొక్క రాణి మదాలస మరణించింది. ఆమె చనిపోవు సమయమందు ఎంత వయసు, సొగసు, అందచందాలు కలిగి ఉన్నదో అట్లే అన్ని లక్షణాలతో కూడిన ఆమెను నాకు పుత్రికగా ప్రసాదించుము. ఇంకా ఆమెకు పూర్వజన్మ పరిజ్ఞానం కూడా కలుగునట్లు చేయుము అని పలకగా ఆ మాటలు విని పరమశివుడు సరే అని అంగీకరించి ఇట్లు పలికినాడు. ఆమె యొక్క శ్రాద్ధ తిథి అందు శ్రాద్ధం జరిపించి పవిత్రమైన మనసుతో మధ్యన ఉన్నట్టు పిండాన్ని తినుము. అంతట నీ మధ్య పడగ నుండి మదాలస పుట్టును అని చెప్పెను. అశ్వతర కంబలులు ఇద్దరూ మిక్కిలి ఆనందించి ఆ పరమశివునికి పదే పదే నమస్కరించి తమ దారిన పోయినారు. అశ్వతరుడు మదాలస శ్రాద్ధ దినమందు పరమేశ్వరుని ఆదేశానుసారం క్రియ చేసినాడు. వెంటనే పడగ మధ్యభాగం నుండి మదాలస మరలా జన్మించింది.